క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
బెన్యామీనును గూర్చి ఇట్లనెను: బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసించును. దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును, ఆయన భుజముల మధ్య అతడు నివసించును. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 12వ వచనం. దేవునికి దగ్గరగా నివసించేవారికి ఉన్నంత భద్రత ఎవ్వరికీ ఉండదు. తాను ఎంతగానో ప్రేమించేవారికి తన దగ్గర తప్ప వేరే క్షేమకరమైన ప్రదేశాన్ని ప్రభువు ఏర్పాటు చెయ్యలేడు. ప్రభువా, నన్నెప్పుడు నీ నీడలోనే ఉండని, గాయపడిన నీ ప్రక్కకు దగ్గరగా జీవింపని. నా ప్రభువా, నీకు నేను ఇంకా ఇంకా దగ్గరగా వస్తాను. నీకు అతి సమీపంగా నేను చేరగలిగినప్పుడు ఇక ఎప్పటికీ అక్కడే నిలిచి ఉంటాను. దేవుడు తాను ప్రత్యేకపరుచుకున్న వారికి ఎంత చక్కని ఆశ్రయమిస్తున్నాడో చూడండి. వారిని పైకప్పుతో కప్పలేదు, బాంబులు వేసిన చెక్కు చెదరని పదార్థంతో చేసిన సీలింగ్ క్రింద వారిని ఉంచలేదు, చివరికి దేవదూత రెక్కల క్రింద కూడా వారిని ఉంచలేదు. కాని స్వయంగా యెహోవాయే వారికి ఆశ్రయంగా ఉన్నాడు. మనం ఆ విధంగా కప్పబడినప్పుడు మన దగ్గరకు ఏ తెగులు రానే రాదు. దివారాత్రులు దేవుడు ఇలా మనలను కప్పి భద్రపరుస్తాడు. ప్రభువా, ఈరోజు నీ ప్రేమనే కప్పు క్రింద తిరుగులేని భద్రత కలిగిన గృహంలో ఉన్నానన్న గ్రహింపు నాకు అనుగ్రహించు. మన ధ్యాన వాక్యంలో ఆయన భుజముల మధ్య అతడు నివసించును అనే మాటలను మనం ఎలా అర్థం చేసుకోవాలి? బెన్యామీను పర్వతాల మధ్య యెహోవా తన మందిరంలో నివసిస్తాడు అని అర్థం చేసుకోవాలా? లేక బెన్యామీను భారం ఎక్కడ ఉంటే అక్కడ యెహోవా ఉన్నాడు అని దాని అర్థమా? లేక నిత్యుడగువాని భుజముల మీద మనం మోయబడతాం అని బోధించబడుతున్నామా? ఏ విధంగా అర్థం చేసుకున్నా ప్రభువే తన భక్తులకు దన్నుగాను బలంగాను ఉన్నాడు. ప్రభువా, నీ సహాయాన్ని నేను ఎప్పుడూ అనుభవించేలా చెయ్యి. అప్పుడు నా బలహీనమైన చేతులు బలపరచబడతాయి.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.